ప్రియమైన డైరీ, ఈరోజు అమ్మ చెప్పిన మాట నా మనసులో మిగిలిపోయింది. చిన్న వెలుగు పెద్ద మార్పు. నిన్న రాత్రి ఆకాశం నక్షత్రాలతో మెరుస్తుండగా మినుగురు పురుగు వెలుగులు కూడా చిలిపిగా మెరిశాయి. అప్పుడు మా అమ్మని ఇలా అడిగాను, మినుగురులు ఎందుకు వెలుగుతాయి? మన బల్బుల్లా ఏమైనా కరెంట్ ఉంటుందా వాటికి అని అడిగాను. అప్పుడు మా అమ్మ ఇలా నవ్వుతూ, బంగారం, వాటి శరీరంలో బయోల్యూమినిసెన్స్ అనే అద్భుతం జరుగుతుంది. అది ప్రకృతి ఇచ్చిన ఒక వరం. కానీ నిజమైన అందం ఏమిటంటే ఆ వెలుగు వాటి కోసం మాత్రమే కాదు, చీకటిలో కూడా చుట్టుపక్కల్ని ఆనందంగా చూపించడానికే. అప్పుడు నేను ఇలా అడుగుతాను, కానీ అమ్మ, ఆ వెలుగు చాలా చిన్నది కదా, అది ఎవరికి ఉపయోగం అవుతుంది అని అడుగుతాను. అప్పుడు మా అమ్మ ఇలా చెప్తుంది, బంగారం, చిన్నదైనా వెలుగు చీకటిని కొంతవరకు తక్కువ చేస్తుంది. నువ్వు ఒక చీకటి గదిలో దీపం పెట్టినట్టే. పెద్దగా వెలుగులు లేని ఆకాశంలో ఒక్కో నక్షత్రం కూడా మనసుకు ఆనందం ఇస్తుంది కదా. మన జీవితాల్లో కూడా అలాంటి ఒక వెలుగులు ఉండాలి. మనం ఎవరైనా బాధలో ఉన్నప్పుడు ఒక మాట, ఒక చిరునవ్వు, ఒక చిన్న సహాయం, అది వారి చీకటిని తగ్గిస్తుంది. అది పెద్ద పని కాకపోవచ్చు, కానీ ఎవరి హృదయంలోనైనా కొత్త వెలుగునిస్తుంది. అప్పుడు మా అమ్మని ఇలా అడిగాను, అంటే నేను చిన్న సహాయం చేసినా అది ఎవరికో పెద్ద వెలుగులా మారవచ్చా? అప్పుడు మా అమ్మ ఇలా అంది, అవును బంగారం, నీ వెలుగు ఎంత చిన్నదైనా అది ఎవరి చీకటినైనా తగ్గించగలదు. అందుకే మనం మన మంచితనం, ఆనందం ఎప్పుడూ పంచుకోవాలి. ఒక మినుగురు పురుగులా చీకటిలో అందంగా మెరుస్తూ ఉండాలి. ఈరోజు నేను నేర్చుకున్న పాఠం, వెలుగు పెద్దదా చిన్నదా అనేది ముఖ్యం కాదు, చీకటిలో వెలుగులా మారడమే నిజమైన అందం.